జర్నలిస్ట్గా వృత్తి జీవితాన్ని ప్రారంభించిన ఓ వ్యక్తి ప్రస్తుతం రాజకీయ నాయకుడిగా మారి ప్రజలకు సేవ చేయాలని ముందుకెళ్తున్నారు. ఆయనే puthalapattu నియోజకవర్గం నుంచి కూటమిలో భాగంగా టీడీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్న డాక్టర్ కలికిరి మురళీమోహన్. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలను కనుక్కుందాం. సార్ సార్ ప్రస్తుతం నియోజకవర్గానికి సంబంధించి గతంలో జర్నలిస్ట్గా పనిచేశారు. ఇదే నియోజకవర్గంలో మీరు ప్రస్తుత రాజకీయ నాయకుడిగా మారారు. దీని గురించి ఎందుకు మారాల్సి వచ్చింది సార్?
అంటే ఒక జర్నలిస్ట్గా ఉన్నప్పుడు మనం చేస్తున్నటువంటి సర్వీసెస్ లిమిటెడ్గా ఉన్నాయి. మనం ఒక ఇన్ఫ్లుయెన్స్డ్ ఫోర్స్గా ఉండొచ్చు తప్ప ఒక నిర్ణయం చేసే శక్తిగా ఉండలేం. కాబట్టి జర్నలిస్ట్గా ఉన్నటువంటి క్రమంలోనే మనం చాలామంది ఆశలకు సంబంధించినటువంటి వాళ్ళ యొక్క ఆశల్ని ఆశయాలను ఫుల్ఫిల్ చేయగలిగాం. అలాంటిది రాజకీయాల్లోకి వస్తే ఇంకా ఎన్నో చేయొచ్చు అన్నటువంటి ఆలోచన కలిగింది. ఆ ఆలోచన కలిగినప్పుడే ఈ ఆలోచనకు తగ్గట్టుగానే అడుగులు పడ్డాయి. అడుగులు పడ్డప్పుడు గౌరవ చంద్రబాబు నాయుడు గారు నీలాంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తుల్నే తెలుగుదేశం వెతుకుతోంది, నిన్ను ఆహ్వానిస్తున్నాం అని చెప్పి పిలిచి ఈరోజు puthalapattu నియోజకవర్గానికి క్యాండిడేట్గా పంపడం జరిగింది. puthalapattu నియోజకవర్గం నేను పుట్టి పెరిగినటువంటి నియోజకవర్గం. ఇక్కడ నా కుటుంబం, అదేవిధంగా నా బంధువర్గం కూడా బలంగా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజానీకానికి నా వంతు ఏదైనా చేయడానికి అవకాశం కలుగుతుందేమో అన్నటువంటి ఆలోచనతోనే రాజకీయాల్లోకి రావడం జరిగింది.
గత పదహైదు సంవత్సరాలుగా నియోజకవర్గంలో భూ కబ్జాలు జరిగాయి. గత ఐదు సంవత్సరాల కాలంలో ప్రభుత్వ భూములు సైతం ఆక్రమించారని చెప్పి పలుమార్లు మీరు ఆరోపించిన పరిస్థితి. దాని గురించి మీరు ఏమంటారు?
ఖచ్చితంగా ఎప్పుడైతే అక్రమము లేకపోతే దుర్మార్గం జరుగుతుందో అక్కడ సక్రమం చేయడం, ఆ దుర్మార్గాన్ని అంతమొందించి ఖచ్చితంగా ఒక మంచి పాలన తీసుకురావడం అనేది మన లక్ష్యం. అందుకోసమే మనం రాజకీయాల్లోకి కూడా రావడం జరిగింది. puthalapattu నియోజకవర్గంలో ఇక మీదట అవి సాగనివ్వవు. ఒకవేళ అలాంటివి జరిగినటువంటి పరిస్థితుల్లో వచ్చినటువంటి వెంటనే దానికి సంబంధించినటువంటి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమైన, లేకుంటే ప్రజల ఆస్తుల్ని ఎవరో ఒకరు లాగేసుకున్నా, లేదా ఎవరో ఒకరికి దారాదత్తం చేసేసినా అది ప్రజల అవసరాలకు ఉపయోగపడకుండా పోతే దాని యొక్క పర్యవసానం ప్రజలు అనుభవిస్తారు. కాబట్టి మనం ప్రజల బాగోగులు చూసుకోవడం కోసం వచ్చినటువంటి వ్యక్తిగా, ప్రజల కష్ట సుఖాలను చూసుకోవాల్సినటువంటి వ్యక్తిగా ఖచ్చితంగా అలాంటి వాటిని ఎప్పటికప్పుడు మానిటర్ చేసి రెగ్యులరైజ్ చేస్తాం.
puthalapattu నియోజకవర్గము గత ఎన్ని సంవత్సరాల కాలంలో అభివృద్ధి ఎంతవరకు చెందిందంటారు? మీరేం చేయబోతున్నారు అభివృద్ధి పరంగా?
puthalapattu నియోజకవర్గానికి తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే మౌలిక సౌకర్యాలను కల్పించడం జరిగింది. తెలుగుదేశం అధికారంలో లేని ఏ సమయంలో కూడా ఏ ప్రభుత్వం కూడా ఇక్కడ కనీసం తాటాకంత అభివృద్ధి కూడా చేయలేదు. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ఇప్పటి వరకు ముగ్గురు ఎమ్మెల్యేలు puthalapattu నియోజకవర్గం నుంచి గెలిస్తే అసెంబ్లీకి కానీ ప్రభుత్వానికి కానీ ఇక్కడ అభివృద్ధికి సంబంధించి ఒక్క ప్రణాళిక కూడా వేయలేదు. నాకైతే ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక ఉంది. మా నియోజకవర్గంలో మామిడి ఉత్పత్తులు ఎక్కువ, మామిడి రైతులకు మంచి ధర రావడానికి అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటా. మామిడి బోర్డు లాంటి వ్యవస్థను ఒకటి ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తా. పాడి రైతులకు ధర స్థిరీకరణ కల్పిస్తా. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా మనకు ఎక్కువ మంది పాల ఉత్పత్తిదారులు ఉన్నట్లయితే కొన్ని గ్రామాలన్నింటినీ కలిపి ఒక యూనిట్ చేసి చిల్లింగ్ సెంటర్లు పెట్టి వాళ్ళు స్వేచ్ఛగా ఎక్కడైనా కూడా వాళ్ళ యొక్క పాలని విక్రయించుకునే సౌకర్యాన్ని కల్పించి అధిక ధరను పొందే సౌకర్యం కల్పిస్తా. అట్లాగే పారిశ్రామికంగా మా నియోజకవర్గానికి అనువైనటువంటి ప్రాంతం. ఇటువైపు బెంగళూరు, ఇటువైపు చెన్నై కూతవేటు దూరంలో ఉంటుంది. ఏ రెండు మూడు గంటలు ప్రయాణం చేస్తే చెన్నైకి వెళ్ళిపోవచ్చు, అట్లాగే బెంగళూరుకి వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఇలాంటి చోట నుంచి పరిశ్రమలు తీసుకొచ్చి వాళ్ళకు కూడా అక్కడ నుంచి జాబ్స్కి రావాలన్నా కూడా హైవే ఉంది, నేషనల్ హైవే వస్తూ ఉన్నాయి మాకు బెంగళూరుకి. అట్లాగే ఎక్స్ప్రెస్ హైవే వస్తుంది, తచ్చూరు చిత్తూరు పర్చూరు చెన్నైకి సంబంధించినటువంటి హైవే వస్తుంది, ఎక్స్ప్రెస్ కారిడార్ వస్తుంది. కాబట్టి ఇది ఇంచుమించు బెంగళూరుకు దగ్గరలో, ఇటు చెన్నైకి దగ్గరలో ఉంది. కాబట్టి ఎంప్లాయీస్ కూడా రెగ్యులర్ బేసిస్లో వచ్చిపోయే అవకాశం ఉన్నట్టుగా మనకు సౌకర్యం కలుగుతుంది. కాబట్టి ఉపాధి కల్పనకి సాఫ్ట్వేర్ కంపెనీ మొదలుకొని హార్డ్వేర్ కంపెనీలు మొదలుకొని చిన్న చిన్న కుటీర పరిశ్రమలు మొదలుకొని ఎక్కడెక్కడ ఏవైతే అనువై ఉన్నాయో వాటన్నిటిని కూడా తీసుకొచ్చి వా ఈ ప్రాంత ప్రజలకి ఉపాధి కల్పించడం కోసం ఎక్కువగా ప్రయత్నం చేస్తాం.
మూడు ఎన్నికల కాలంలో టీడీపీ ప్రభుత్వం అనేది గెలుపు లేకుండా ఉంది. ఈసారి మీరు ఎలాంటి కార్యాచరణ చేస్తున్నారు? ఎందుకంటే మీ ప్రత్యర్థి సైతం గతంలో ఎమ్మెల్యేగా పనిచేయని వ్యక్తి, ఇప్పుడు ఎలాంటి కార్యాచరణతో ముందుకెళ్ళబోతున్నారు మీరు?
ఆయన ఏం చేశాడని ప్రజలను అడుగుతున్నా. గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి ఏం చేశాడు ఈ నియోజకవర్గానికి? ఐదేళ్ళు ఎమ్మెల్యేగా చేస్తే నెల నెల జీతము, అలవెన్సులు, ఇతరత్ర సంపాదనలు తప్ప ఏమైనా సాధించింది ఉందా? మరి ఏమైనా సాధిస్తే కదా తిరిగి మళ్ళా నన్ను ఎన్నుకోండి అని చెప్పడానికి. puthalapattu నియోజకవర్గం గురించి ఒక గంట అయినా అసెంబ్లీలో మాట్లాడుంటే నేను ఎమ్మెల్యేగా అయినాను, అక్కడ పోయి మాట్లాడానని చెప్పుకోవచ్చు. నువ్వు నీ కారు అలవెన్స్ తీసుకొని, డ్రైవర్ అలవెన్స్ తీసుకొని హాయిగా జబర్దస్త్గా తిరిగేసి మళ్ళీ నన్ను గెలిపించండి, నేను జీతం తీసుకుంటాను, అలవెన్సులు తీసుకుంటాను, మళ్ళీ నా ఇంట్లో నేను పడుకుంటాను, ఎవడో ఒకడు గుడిగుని చేసుకుంటాను అంటే ఎట్లా కుదురుతుంది? అది కుదరదు కదా. నీకు నేను చెప్తున్నటువంటి అంత స్పష్టత నీ దగ్గర ఉందా? ఏముంది? ఏం ప్రణాళికతో నువ్వు ముందుకు వచ్చావు?
ఏదో పార్టీ బొమ్మ వేసుకొని నీ పెత్తందారుల భుజాన్ని వేసుకొని వస్తామంటే జరగదు. అది puthalapattu నియోజకవర్గ ప్రజానీకం అప్రమత్తమైంది. puthalapattu నియోజకవర్గం ఎదురు చూస్తుంది ఒకడి కోసం, ఒక సేవకుడు ఒక సేవకుడికి కోసం ఎదురు చూస్తుంది. ఒక మంచి సేవకుడు రావాలి కావాలని ఎదురు చూస్తుంది. ఆ సేవకుడిని మురళీమోహన్లో ఇప్పటికే చూసుకున్నారు. ఖచ్చితంగా ఈసారి ఎమ్మెల్యేగా పోటీ చేసినట్టు వచ్చినా, మంత్రిగా పోటీ చేసినట్టు వచ్చినా, ఇంకా అంతకన్నా పెద్ద పొజిషన్లో పోటీ చేసినట్టు వచ్చినా కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సైకిల్ గుర్తు మురళీమోహన్ గెలవడం ఖాయం.
సార్, మీ నియోజకవర్గ పరిధిలో మీ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టి మురళీమోహన్కి డబ్బులు లేవు, ప్రజలే డబ్బులు ఇచ్చి గెలిపించుకోవాలంటున్నారు. ప్రస్తుత రాజకీయం అనేది ఫైనాన్స్ లింక్ అయిపోవడం కారణంగా మీరు ఎలా అధిగమించబోతున్నారు ఆర్థిక సమస్యలు?
మార్చేద్దాం బ్రదర్. ఎవడో పెట్టిన ట్రెండ్లో మనం నడవడం ఏంది? అసలు ఎలక్షన్కి డబ్బులేంది? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా రూల్స్లో చాలా వరకు కూడా నిబంధనలు ఉన్నాయి. అందులో ఒక నిబంధన ఖచ్చితంగా ఒక అభ్యర్థి ఇంతే ఖర్చు పెట్టి ఇంతే ఖర్చు పెడితే వాడు డిస్క్వాలిఫై అంటారు. అవసరమైనటువంటి ఖర్చులు పెట్టుకోవడానికి అంత అవసరమైనటువంటి స్తోమత నాకు ఉంది, దానికి పెద్దగా ఇబ్బంది లేదు. ఒకవేళ ఆ స్తోమత కూడా లేకపోయినా లేక ప్రోత్సహించడానికి నా స్నేహితులు, బంధువులు, నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు చాలా, దానికి ఇబ్బంది పడాల్సిన పనే లేదు. కాకపోతే డబ్బులతో రాజకీయం చేయాలన్నటువంటి విధానానికి స్వస్తి పలికి రాజకీయం చేయాలంటే మంచి గుణం ఉండాలా, జ్ఞానం ఉండాలా, ధైర్యం ఉండాలా, ప్రజల పట్ల బాధ్యత ఉండాలా, ప్రజలకు ఏదో చేయాలన్నటువంటి తపన ఉండాలా, ఆ అవసరాలు, ప్రజల అవసరాలను గుర్తించి వాటిని పరిష్కరించగలిగినటువంటి ప్రణాళిక ఉండాలా. వీటిని చూసి ఓటేస్తారు కానీ డబ్బుండేదా లేదా కోటీశ్వరుడా కాదని వేసుకునేట్టుగైతే అంబానీలు, అదానీలు ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు అయిపోతారు. కాబట్టి అదంతా ఒక ఫోబియా, ఎలక్షన్ ఫోబియా. ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా అవసరమైతే తలా పది రూపాయలు వేసుకొని ఆయనకి అభ్యర్థిగా తిరిగి గెలిపించండి అని చెప్పడం అనేది బహుశా నా అదృష్టం.
అభివృద్ధితో పాటు రైతులకి, యువతకి, నిరుద్యోగులకి ప్రమాదాల నుంచి నివారణ కోసం తన సాయశక్తులా పనిచేస్తానని, తనను గెలిపించాలని కోరుతున్నారు మురళీమోహన్ గారు. Thank you.